ఈవేళ ఏంటంటే మా గార్డెన్ శుభ్రం చేసుకొని కొన్ని మొక్కలు అయితే రీపాట్ చేసుకుందామని వచ్చానండి. హాయ్ నమస్తే అండి, Amma mini garden welcome. నా పేరు తిరుపతమ్మ. ఈరోజు అయితే మా మొక్కలు చూడండి ఎట్లా ఉన్నాయో. కొంచెం వాన పడిందండి, ఇదంతా క్లీన్ చేసుకోవాలని మనం శుభ్రం చేసుకోవాలి. ఇదంతా ఊడికి కొన్ని మొక్కలు అయితే రీపాట్ చేసుకుందామని, చిన్న మొక్కలు. ఇదంతా ఈ మొన్న తీసి సర్దాను కదండి, మళ్ళీ మళ్ళీ కొన్ని చెక్కలు పెట్టుకొని చూడండి ఎట్లా. ఇదంతా మనం శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకుంటేనే శుభ్రంగా ఉంటుంది. ఇట్లా ఊడ్చామంటే ఇదంతా ఇదిగో ఇది చెక్క అండి, ఓ పాత చెక్క తీసుకొచ్చాను. అంటే చెక్క ఏం కాదు, ఇది మనం కొన్ని మొక్కలు చిన్న చిన్నవి పెట్టుకోవచ్చని లోన బెండుగా ఉంది తీసుకొచ్చి ఇది ఇట్లా పెట్టి ఏదో ఒకటండి ఉపయోగించుకోవాలి మనం మొక్కల కోసం. అందుకే ఇది తీసుకొచ్చుకున్నాను. కొన్నాళ్ళు అయితే నచ్చింది కదా. ఇట్లా చూడండి, అట్లా మనం కొద్దిగా చిన్న చిన్న మొక్కలు చూడండి, ఇలాంటి పెద్దవి పెట్టకపోయినా ఇలాంటివి పెట్టుకోవడానికి బాగుంటుందని ఇది తెచ్చుకున్నాను. పాత సామానాలు కొట్టుకాడని తీసుకొచ్చి పెట్టుకున్నాను. తీసుకొచ్చి ఇది పెట్టాను. చిన్న చిన్న ఇప్పుడు అవి కొంచెం పెద్ద మొక్కలు అవుతాయి కదా, ఈ చిన్న మొక్కలు వాటి కోసం తీసుకొచ్చుకున్నాను. ఇదిగో ఇలాంటి ఇది రీపోర్ట్ చేసుకోవాలి. ఇలాంటి మనం పెట్టుకోవటానికి నేను అదైతే అమర్చానండి. ఈ మొక్కలు కూడా పెడుతున్నానండి. ఇది పింకు, పింకు ఎల్లో ఉన్నాయి నా కాడ, కొన్ని తర్వాత చూసుకోవాలి. ఇవి కూడా కొన్ని పెడతాను మొక్కలు.
డబ్బాలు చూడండి అలా ఉన్నాయి. ఇవన్నీ మా చిన్న షాప్ అండి. దాంట్లో వచ్చినాయి కొన్ని డబ్బాలు అయితే తీసుకొని ఇట్లా కలర్ వేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇలాంటి వాటి కోసం చిన్న చిన్న ఈ నాసు మొక్కలు ఇలాంటివి పెట్టుకోవడానికి బాగుంటుందని పెట్టుకున్నాను. కొంచెం మట్టి తడిగానే ఉంది. పశువుల ఎరువు నేను కలిపిన మట్టి తెచ్చుకున్నాను. ఈసారి ముందే పడుతున్నాయి అండి, ఏందో మరి మే నెలలోనే వర్షాలు పడుతున్నాయి, ఎప్పుడు లేటుగా పడేవి, ఈసారి అయితే ముందే పడుతున్నాయి మరి. ఇట్లయితే ఇవి పెడుతున్నా. ఈ మొక్కలు నాసు మొక్కలు అయితే ఇది పింక్ కలర్ పెడుతున్నా. ఎల్లో కలర్ పెట్టాను కానండి, కిందనే ఉన్నాయి. తర్వాత కొంచెం అవి పెద్ద అయినాక తీసుకొచ్చి ఈడ పెడతాను. ఇవి అయితే పైన ఉన్నాయి కాబట్టి ఏడే పెడతాను. ఇవి పూస్తే బాగా అందంగా అనిపిస్తాయి, అందుకే వీటిలో చాలా కలర్లు ఉన్నాయి కానీ నాకైతే రెండే ఉన్నాయి. ఆ రెండు ఉన్నాయి పెడుతున్నాను. ఇది ఆ మొక్క, ఈ మొక్క, ఆ మొక్క ఒకసారి తీసుకొచ్చానండి. అది అలాగే ఆ మొక్క, ఈ మొక్క. అది కొంచెం డబ్బా బాగుంది, కొంచెం పెద్దది కాబట్టి ఆ మొక్క చూడండి. ఇది చూడండి ఎంత చిన్నగా ఎట్లా ఉంది. తెచ్చింది చిన్న డబ్బాలో పెట్టాను, అది అట్లానే ఉంది. ఇది బాగా రైకట్లేదు, అందుకే దీన్ని మారుస్తున్నా. మార్చి దీంట్లో పెట్టుకుందామని పెడుతున్నాను డబ్బాలో. అయితే కొత్త మట్టి కదా, కొంచెం పోయింది అనుకున్నాను కానీ బతికింది. కొంచెం కట్ చేసినాక బతికింది. దీనికి కొంచెం కాఫీ పొడితో లిక్విడ్ ఇచ్చాను కదండి, అప్పుడు అంతా కట్ చేసి కొంచెం కాఫీ పొడి లిక్విడ్ ఇచ్చినాక మొక్క అయితే ఎమ్మటే రికవర్ అయింది. పర్వాలేదులే అని నీడగా పెట్టుకున్న. ఎండలకి ఇట్లా మండిపోతున్నాయని కిందకి తీసుకెళ్ళి నీడకు పెట్టాను దీన్ని. నీడకు పెట్టినాక చెట్టు పాపం తట్టుకుంది. ఎండల్లో అయితే పెట్టలేను, నీడకే పెట్టాను దీన్ని.
చూడండి ఈ మొక్క, ఇదిగో దీంతో పాటు ఈ మొక్క, ఇది ఒక కలరు, ఇదేమో రెడ్, ఇది పింక్. ఈ రెండు మొక్కలు తీసుకొచ్చాను. ఆ మొక్క చూడండి ఎలా ఉందో, ఈ మొక్క చూడండి ఎలా ఉందో. ఇట్లా చిన్నవి పెట్టుకోవడానికి ఈ చెక్క తీసుకొచ్చుకున్నానండి. అయితే ఇదిగో ఇది కూడా రిపోర్ట్ చేస్తా. ఇది చిన్న మొక్క, ఒక చెట్టుకి ఇంత ఏరు ఏలబడింది, తీసి దీంట్లో పెట్టాను, బతికింది. అయినా పాపం ఎండాకాలం కూడా పూలు బాగానే కాసిందండి. కాశ్మీర్ గులాబీ దీంట్లో చిన్న చిన్న పూలు పోతున్నాయని దీన్ని మార్చుకుందామని పెట్టుకున్నాను. దీన్ని మార్చి దాంట్లో పెడతాను. కిచెన్ వేస్ట్తో తయారు చేసిన కంపోస్ట్ అండి. ఇది కూడా కలిపాను అంతకుముందు, దీనికి కొంచెం ఎక్కువ వేస్తాను. కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న దాన్ని కొన్ని డబ్బాలు అయితే పెట్టుకున్నాను మొక్కలు వచ్చినప్పుడు పెట్టుకోవటానికి. ఇవి అయితే దీంట్లో వచ్చిన ఎండు కొమ్మలేనండి, కొన్ని వేస్తున్నాను. ఇది ఉల్లి పొట్టు, ఏదైతే మామిడికాయ తొక్కులు అవి ఇవి ఉన్నాయి, అవి కూడా వేస్తాను. మట్టి అయితే పూలు ఇది పూలు బాగా పూసిద్దండి, ముళ్ళు ఉండవు, పూలు కూడా గుత్తులు గుత్తులుగా బాగా పూసిద్ది. ఈ కాశ్మీర్ గులాబీ అంటేనే పూలు బాగా కాసిద్ది. ఇది చిన్న రెమ్మ బతికింది, బతికి ఎన్ని పూలు కాసిందో. ఆ రేగు చెట్లో పెట్టాను, ఆ రేగు చెట్లో పెట్టానండి. ఇది బతికిద్దా బతకదని బతికింది. పాపం బాగానే కాసింది పూలు, ఎంత ఎండల్లో కూడా పూలు బాగానే కాసింది. ఈ చెట్టు కూడా మనకు తయారైంది. ఇట్లా ప్రతి వస్తువు మనం ఏదో ఒక రకంగా మొక్కలకి మనం అమర్చుకోవాలి అంతే. ఇదే మా మంచం పట్టె, దీన్ని కూడా ఒక కర్ర పెట్టి దీన్ని కూడా తయారు చేస్తాను. ఈ పక్క చేస్తాను దాన్ని. ఎందుకంటే చిన్న మొక్కలు మనం పెట్టుకుంటే పెద్ద మొక్కలు చిన్న మొక్కలు పెట్టుకున్నామంటే కొంచెం నీడగా ఉంటుంది. చిన్న మొక్కలకి అవి ఎక్కువ హైట్లో ఉంటే ఇవి తక్కువ హైట్లో ఉంటే చూడటానికి కూడా అందంగా ఉంటుందని నా ఉద్దేశం.
అందుకే ఇట్లా పెట్టుకుంటున్నాను అండి. బారుకి దాన్ని అవి కూడా పెట్టి తయారు చేస్తాను. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేస్తానండి, అంతే.